మేడ్చల్ జిల్లా మేడిపల్లి మండలం బోడుప్పల్లోని బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం వారి ఆధ్వర్యంలో షుగర్ వ్యాధి బాధితులకు ఉచితంగా ఆయుర్వేద మందును పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని central censor board member Mogullapalli Upender Gupta ప్రారంభించారు. తమ మందు మూడు నెలలు క్రమం తప్పకుండా తాము చెప్పిన పద్ధతిలో వాడితే షుగర్ వ్యాధి పూర్తిగా నయమవుతుందని పండిట్ శ్రీనివాస్ గురూజీ తెలిపారు. తమ వద్ద షుగర్ కే కాకుండా అన్ని రకాల వ్యాధులకు ఆయుర్వేద మందులు అందుబాటులో ఉన్నాయని, షుగర్ కి మాత్రం మొదటి నెల వాడే వారికి ఉచితంగా అందిస్తామని పట్టణ ప్రజలు వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రేకీ హీలింగ్ కోచ్ రేఖ, బాలరెడ్డి, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అన్న చేస్తా అన్న, ఆ, చేస్తా, ఇప్పుడే చేస్తా, ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ.
షుగర్ షుగర్ ఉన్న వాళ్ళు తేనె తినొచ్చు, ఒరిజినల్ తేనె. ఇది మేము నల్లమడలలో సేకరించి చేతులు కడుక్కొని చేతిలో అర చెంచా పొడి వేసుకొని ఇంత తేనె వేసుకొని తీసుకోండి. తీసుకుంటే దానికి ఆటోమేటిక్ చేతితో నాకేయాలి. ఈ మందు తీసుకున్నాక అర్ధ గంట సేపు ముప్పై నిమిషాలకు ఎలాంటి వాటర్ కూడా
వెనక్కి రా అబ్బా కొంచెం.
సదన ఫోటో తీ. స్లో ఉన్నాను సార్. ఓకేనా?
వాట్సాప్ నెంబర్ ఉంటే చెప్పండి, ఎందుకంటే మేము వీక్లీ వన్స్ ఒక చిన్న ప్రోగ్రామ్.
అన్న చేస్తా అన్న, ఆ, చేస్తా, ఇప్పుడే చేస్తా, ఒక నిమిషం, ఒక నిమిషం. ఆ.
అందరికీ నమస్కారం. మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీని, బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠం నిర్వాహకుని. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి ఉచిత షుగర్ వ్యాధి మందుల పంపిణీకి మన మా నాకు అత్యంత మిత్రులు, గత ముప్పై సంవత్సరాల నుంచి స్నేహబంధంతో నాకు మంచి మార్గంగా మంచి మార్గదర్శకులుగా ఉన్న మొగుళ్ళపల్లి ఉపేందర్ గారు, సెన్సార్ బోర్డు మెంబర్ గారు ముఖ్య అతిథిగా వచ్చారు. మిత్రులు బాలరెడ్డి గారు కూడా మంచి అంటే నాకు మంచి సలహాలు సూచనలు ఇచ్చే వ్యక్తి. ఈరోజు భారతదేశాన్ని వేధిస్తున్న సమస్య ఏంటంటే డయాబెటిక్, మధుమేహం, షుగర్ వ్యాధి. దీనికి ఏంటంటే ప్రజలు ఏ విధంగా ఫిక్స్ అయ్యారంటే, షుగర్ వ్యాధి నాకు వచ్చింది, ప్రతిరోజు ఒక ట్యాబ్లెట్ ఉదయం, ఒక ట్యాబ్లెట్ మధ్యాహ్నం, ఒక ట్యాబ్లెట్ సాయంత్రము, డాక్టర్లు చెప్పే మాటలకు వీళ్ళు మొత్తం కంప్లీట్ డివోట్ అయ్యి వాళ్ళు ఏంటంటే మందు లేకపోతే మనకి ఏం జరుగుతుందో అన్న ఒక అపోహతో బ్రతుకుతున్నారు. ఆరు వేల సంవత్సరాల క్రితం స్టార్ట్ అయిన ఆయుర్వేద వైద్యము ఒరిజినల్ శిలాజిత్ గినక ఉదయము సాయంత్రము ఒక అర చెంచా శుద్ధి చేసిన శిలాజిత్ గినక వాడగలిగితే శరీరంలో అంటే దానికి తగు అనుపానాలతో, అంటే జనరల్గా ఏంటంటే షుగర్ వ్యాధితో ఒక అనుపానం, మళ్ళీ కిడ్నీతోది ఒకటి, ప్లస్ క్యాన్సర్కు ఒకటి, కిడ్నీల రాళ్ళు నాలుగే నాలుగు రోజుల్లో పడిపోయే వైద్యం ఇది. కాబట్టి ఈ ఒరిజినల్ శిలాజిత్ అనేది ఎక్కడో వారణాసి అండ్ హిమాలయ పర్వతాల దగ్గర దొరికేది. ఈరోజు ఒక వంద నుంచి నూట ఇరవై కంపెనీల నేను వాటి డబ్బాలను సేకరించిన, అంటే వాళ్ళని ఖరీదు చేశా. దాన్ని కనుక నీళ్ళల్లో వేసి కనుక మనము దాన్ని ట్రయల్ చూస్తే అది శిలాజిత్ కాదని నాకు తేలిపోయింది. అంటే అది ఏదో కలిపి ఏదో రకంగా తయారు చేసి మార్కెట్లో పంపిస్తున్నారు. కాబట్టి నాకు ఈ ఈ మధ్య కాలంలో ఒక ఆరు నెలల క్రితము రాజాన్ మహర్షి అని అని మన ఆదిలాబాదు నిజామాబాద్ ప్రాంతాల మధ్యలో ఉన్న వ్యక్తి అక్కడికి వెళ్ళి ఒక ఆశ్రమం కట్టుకుండు. నా యొక్క వీడియోలు చూసి, బిడ్డ అట్లా కాదు నాన్న, ఒకసారి నా దగ్గర నన్ను కలువు, మీకు భారతదేశంలో లేని ఒరిజినల్ శిలాజిత్ నీకు ఇప్పిస్తా, దాన్ని శుద్ధి చేసి ఈ మధుమేహ వ్యాధితో ఎంతోమంది ఉన్న దాంట్లో ప్రతి వందలో నలభై మంది బాధపడుతున్నారు బిడ్డ, దాన్ని నువ్వు డబ్బులు తీసుకొని ఇస్తావో లేకపోతే ఫ్రీగా ఇస్తావో, నీకు ఆర్థిక సహాయం చేసే వ్యక్తులు ఉంటే దాన్ని ఏదో విధంగా మార్కెట్లో తీసుకుపో, నీకు అన్ని రకాలుగా దాని శుద్ధి, దాని విలువలు, దాని అనుపానం ఏ విధంగా వాడాలో నేను అన్ని రకాలుగా ట్రైనింగ్ ఇస్తానని నాలుగు రోజులు ఆయన దగ్గర ఉంచుకొని నాకు మొత్తం పూర్తిగా వివరించడం జరిగింది. దాన్ని తీసుకొచ్చి మనకు ఒక అవకాశం ఏంటంటే మనము ఎనభై ఆవులతో ఒక గోశాల నిర్వహిస్తున్నాం మిర్యాలగూడెంలో. చాలా మంది నా దగ్గరకు వచ్చి భారతదేశంలో మిల్క్ ప్రొడ్యూస్ ఆయుర్వేద గోశాల లేదు, మీదే మొట్టమొదటిది. ఓన్లీ భారతదేశంలో ఏ డాక్టర్ కూడా ఏసీ రూమ్ల నుండి వైద్యం చేసేటోళ్ళే తప్ప గోశాల పెట్టుకొని ఆవు మూత్రంతో, ఆవు పాలతో, ఆవు వెన్నతో, ఆవు నెయ్యితో శుద్ధి చేసి ఆ మార్కెట్లో పంపేటోళ్ళు లేరు బిడ్డ, నువ్వు తప్పకుండా సక్సెస్ అవుతావు. ఒక ఆవుతో ప్రతిరోజు రెండు వేల డోసులు తయారు చేయొచ్చు, అంటే నీ దగ్గర ఉన్న ఎనభై ఆవులతో ఒక లక్ష అరవై వేల మందికి ప్రతిరోజు మందు తయారు చేయొచ్చు. కాబట్టి దీన్ని ప్రక్రియ చేసి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ముందుకు తీసుకెళ్ళాలంటే నా మిత్రుల సహాయంతో చాలా మందితో ఈరోజు ఉచితంగా ఇస్తున్నాము. ఎవరైనా కూడా డయాబెటిక్తో బాధపడే ఉంటే మొదటి నెల ఉచితంగా ఇస్తానికి నిర్ణయం తీసుకొని నా మిత్రులు, శ్రేయభిలాషులు వీళ్ళందరి సహాయ సహకారాలతో నేను ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాను. తప్పకుండా డయాబెటిక్ అనేది జబ్బు కాదు, అది శరీరంలో చిన్న మార్పు. తప్పకుండా మీరు ప్రయత్నిస్తే మేము చెప్పే విధానంగా మందులు వాడుకుంటూ మీ యొక్క దాంట్లో ప్రయత్నం చేస్తే మీరు తప్పకుండా మీరు డయాబెటిక్ లేని జీవితాన్ని మీరు, ఎందుకంటే ఆ డయాబెటిక్తో ఎన్నో దుష్ఫలితాలు, మామూలుగా ఏంటంటే ఈరోజు పక్షవాతం వస్తానికి కారణం అదే, గ్యాస్ ట్రబుల్ వస్తానికి కారణం అదే, ఆ గుండెపోట్లు వస్తానికి కారణం అదే, మోకాళ్ళ నొప్పులు వస్తానికి కారణం అదే. శరీరంలో మీకు ఒక చిన్న ఈ కడుపులో మంటలాగా స్టార్ట్ అయ్యి గుండెపోటుతో ఈరోజు రాత్రి కనపడి ఉదయం అంటే ఎంతో చనిపోతున్నారు. కాబట్టి మిత్రులారా, ఈ డయాబెటికే కాకుండా ఇంకా ఏదైనా వ్యాధులతో మీరు బాధపడే వాళ్ళు ఉంటే తప్పకుండా బోధిధర్మ ఆయుర్వేద వైద్యపీఠాన్ని మన మిత్రులు కూడా మనకు ఈ వచ్చిన ఈ పాత్రికేయులు కూడా చాలామంది నాకు షుగర్ వ్యాధితో బాధపడుతున్నా అంటున్నారు. తప్పకుండా వాళ్ళకు షుగర్ లేని జీ జీవితం వాళ్ళు గడిపేటట్టు చేస్తారని ఈ విధంగా తెలియజేస్తూ మా యొక్క సేవలు వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ యొక్క పండిట్ శ్రీనివాస్ గురూజీ, బోధిధర్మ ఆయుర్వేద, బోడుప్పల్, హైదరాబాద్ అండ్ మిర్యాలగూడ.
రెండు సంవత్సరాలుగా దీనిపైన సొంతంగా రీసెర్చ్ చేస్తున్నాను. నాకు ఏ గురువు లేరు, ఎవ్వరూ లేరు. కానీ రెండు వేల మూడు నుంచి దాదాపు నాకు ఒక చిన్న మాట చెప్పడం జరిగింది. శ్వాస మీద ధ్యాస అనేది ఒక గురువు గారి ద్వారా నేర్చుకున్నాను నేను. దాన్ని సాధన చేస్తూ ఉంటే దాని లోపల ఉన్న డెప్త్ ఏందో నేను సొంతంగా తెలుసుకోగలిగాను. ఆ గురువు ఈ గురువు ఎవ్వరు లేరు. దాని నాకు ఎవరెవరైతే నాకు ధ్యానంలోనే కనెక్ట్ అయి నేర్పడం జరిగింది. మన శరీరం అనేది ఒక అద్భుతమైన గని అని చెప్పారు. దానిని తవ్వుతా ఉంటే అందులో ఉన్న నిధులు మీకు ఎవరికి తెలియదు. ఎవరి శరీరము వారికి మాత్రమే తెలుస్తుంది. వారే డాక్టర్స్, వారే గురువులు అని చెప్పడం జరిగింది. దాని దానిని బయటికి తీసుకురమ్మని నాకు నా గురువు ద్వారా తెలిసింది. అసలు మనం ఏం తినాలి, ఎట్లా బ్రతకాలి, మన శరీరాన్ని ఎట్లా ఉంచుకోవాలి, మన లోపల పార్ట్స్ని ఎట్లా జాగ్రత్తగా ఉంచుకోవాలి, ఇవన్నీ మీకు నేర్పడం జరుగుతుంది. ఫస్ట్ ఇందులో వచ్చేసి మీ బాడీ మొత్తం క్లీన్ చేయడం జరుగుతుంది అనమాట. మీకు ఉన్న ఏడు వేల ఏడు లక్షల రెండు వేల నరాలు ఉంటాయి మొత్తం మనకి మన శరీరంలో. ఆ వాటన్నిటిని శుద్ధి చేయడం జరుగుతుంది. ఈ శుద్ధి చేయడం వల్ల ఏమవుతుందంటే మీరు తీసుకునే ఆయుర్వేదిక్ ఏదైతే ఉందో ఇరవై రెండు రోజులు వాడేది ఏదైతే ఉందో పది రోజులలో రిజల్ట్ వస్తుంది మీకు. ఈ షుగర్ అనే కాదు, ఏ జబ్బు అయినా సరే తొందరగా తగ్గుతుంది మీకు. రెండవది వచ్చేసి అసలు మీకు షుగర్ ఎందుకు వస్తుంది ఎంతమందికి తెలుసు? మీరు తినే ఆహార పదార్థాల వల్ల. రెండవది వచ్చేసి మీరు మానసికంగా ఏవేవి దెబ్బ తగులుతుంది మీకు. ఇప్పుడు జీవన శైలిలో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, వాటి వల్ల షుగర్స్ వస్తాయి. వాటిని ఎట్లా తగ్గించుకోవాలి, ఇందులో ట్రైనింగ్ ఇవ్వబడుతుందండి. ఈ అవకాశాన్ని ఇచ్చిన పండిత్ శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలండి.
గురువు గారు పండిట్ శ్రీనివాస్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి నాకు సుపరిచితుడు.
ఇది శ్రీనివాస్ గారు మనలాగే ఒక సామాన్యమైన వ్యక్తిగా జీవిస్తూ వ్యాపారంలో చేసుకుంటున్న వ్యక్తి. అనుభవపూర్వకంగా డాక్టర్ ఎలా అయ్యాడంటే, అతడు స్వయంగా రెండు కిడ్నీలతోటి బాధపడుతున్న వ్యక్తి, అవస్థాన దిశకు శేష జీవిత దశకు చేరుకున్న వ్యక్తి. ఒక ఆపత్కాల సమయంలో ఒక ఆపద్ బాంధవుడు దేవుని రూపంలో వీర రాఘవన్ గురువు గారు వీరికి ఆశ్రయం ఇవ్వడం జరిగింది. ఆశ్రయం ఇవ్వడమే కాకుండా ఆదరించి ప్రోత్సహించి వారికి తోచిన బోధిధర్మ ఆయుర్వేదాన్ని శ్రీనివాస్ గారికి ఇచ్చి వారిని కిడ్నీ బాధ నుండి విముక్తిని చేసిన మహానుభావుడు వీరరాఘవన్ గారు. అయితే ఈ శ్రీనివాస్ గారి వాక్చాతుర్యము, జ్ఞాన సంపద వృద్ధి మరియు ఏకాగ్రత, చిత్తశుద్ధి ఇవన్నీ గ్రహించిన వీరరాఘవన్ గారు, శ్రీనివాస్ గారు మీరు బాగుపడడమే కాకుండా నా శేష జీవిత అనంతరం మీరు ప్రజలకు సేవ చేసి నా విద్యను మీరు సముపార్జించి నా విద్యను నేర్చుకొని మీరు ఏకాగ్రతతో శిష్యరికం పొందినట్టయితే నేను మీకు ఆయుర్వేద గ్రంథాలు మరియు మూలాలు, మందులు మరియు అన్ని విధాలా నీకు నేర్పుతానని చెప్పి కొంతకాలం పాటు వీరరాఘవన్ దగ్గర ఏకాగ్రత ఏకలవ్య శిక్షునిలాగా మన శ్రీనివాస్ గారు విద్యాబోధన నేర్చుకున్నారు. నేర్చుకోవడమే కాకుండా అందులో ఉన్న స్థూల సూక్ష్మ రసాయనాలు, మందులు వాటి పరిశోధన గావించి ఎంతోమంది కిడ్నీ వ్యాధ బాధితులను రక్షించిన వ్యక్తి మన డాక్టర్ పండిట్ శ్రీనివాస్ గారు. స్వయంగా నేను ఎంతోమందిని పంపించాను. క్యాన్సర్ వ్యాధిగ్రస్తులను, కిడ్నీ వ్యాధిగ్రస్తులను, షుగర్ ఇలాంటి తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్న వారిని ఎంతోమందిని పంపించినట్టయితే వారు బాగు చేయడం జరిగింది.